సోమవారం నాడు కుక్కునూరు వచ్చిన ఎమ్మెల్యే బాలరాజు సమ్మె శిబిరం వద్దకు వచ్చి అంగన్వాడీ సమస్యలపై మాట్లాడి వినతి పత్రం తీసుకున్నారు.
అనంతరం ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ అంగన్వాడీ కోరికలను త్వరలోనే పరిష్కరిస్తాము, ఎస్మా జీవో పైన కూడా ఇప్పుడు ఏలూరులో జరిగే మీటింగ్లో మాట్లాడతానని హామీ ఇచ్చారు. అనంతరం అంగన్వాడీ సమ్మె ఇరవై ఎనిమిదవ రోజు సందర్భంగా ఎస్మా చట్టానికి వ్యతిరేకంగా అంగన్వాడీలకు మద్దతుగా టీడీపీ, జనసేన, సిపిఎం, సిపిఐ, జాతీయ మానవ హక్కుల సంఘం నాయకులు మద్దతు ఇచ్చారు. టీడీపీ మండల అధ్యక్షుడు మలిశెట్టి నాగేశ్వరరావు మాట్లాడుతూ శాంతియుతంగా పోరాటం చేస్తున్న వారిపై నిర్బంధాలు, అరెస్టులు చేస్తూ ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి యర్నం సాయి కిరణ్, జనసేన మండల కార్యదర్శి మోదంపురపు వెంకన్నబాబు, సిపిఎం మండల కార్యదర్శి ఎర్రంశెట్టి నాగేంద్రరావు, సిపిఐ మండల కార్యదర్శి మైసాక్షి వెంకటాచారి, అంగన్వాడీలు సుజాత, రమణ, కస్తూరి, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
అడుగుతున్నారు. మరి ప్రభుత్వం కూడా మీ డిమాండ్ల విషయంలో కమిటీ కూడా ఏర్పాటు చేసింది, మంత్రి వర్గం ఉపసంఘం కూడా ఏర్పాటు చేసింది. మీ రాష్ట్ర నాయకులతో కూడా చర్చలు జరుపుతున్నారు, సంప్రదింపులు జరుపుతున్నారు. తప్పనిసరిగా మీకు మీ సమస్యల పరిష్కారానికి మరి ప్రభుత్వం మరి సానుకూలంగా ఉంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల, కరోనా విపత్తు రావడం వల్ల రాష్ట్రం విడిపోయి ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నా కానీ ముఖ్యమంత్రి గారు ఈ నాలుగు సంవత్సరాల ఆరు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు కల్పించారు, సచివాలయ ఉద్యోగాలు. మీ తరఫున.
ఈరోజు కుక్కునూరు మండల సిఐటియు ఆధ్వర్యంలో గత ఇరవై ఎనిమిది రోజుల నుండి అంగన్వాడీల నిరాహార దీక్ష కొనసాగుతూ ఉన్నది. మరి దీనికి మద్దతుగా కుక్కునూరు మండల జనసేన మరియు టీడీపీ వారు సంఘీభావం తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క మొద్దు ప్రభుత్వాన్ని నిద్ర దింపేందుకే అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా కలిసి ఈ నిరాహార దీక్షలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కుక్కునూరు బార్ షాప్ లో ఎంత ఆదాయం వస్తుందో తెలుస్తుంది, కానీ ఈ యొక్క అంగన్వాడీల యొక్క సమస్యలు మాత్రం ఆయన తెలుసుకోలేకపోతున్నాడు. ఇకనైనా మీరు యొక్క మొండి వైఖరి వీడి వీరికి తక్షణమే న్యాయం చేయవలసిందిగానే సరే కుక్కునూరు మండల టీడీపీ జనసేన తరఫున మేము గట్టిగా వాదిస్తున్నాం. అదేవిధంగా వీరికి న్యాయపరమైనటువంటి డిమాండ్స్ ఏవైతున్నాయో సాధ్యమైనటువంటి డిమాండ్స్ మాత్రం నెరవేర్చాలనేసి అని మేము తెలియజేస్తున్నాము. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏవైతున్నాయో వాటి ప్రకారం రావాల్సినటువంటి గ్రాడ్యుటీ కానీ కనీస వేతన చట్టాన్ని అమలుపరచాలని.